అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ షాక్, రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. ఈ కథ ఆంధ్రభూమి మాసపత్రికలో 1981లో ప్రచురితమైంది. ఈ మధ్యనే భాగ్యనగరానికి ఉద్యోగరీత్యా బదిలీ అయి వచ్చిన విశ్వం నా బాల్య స్నేహితుడు కావటం మూలంగా నాంపల్లిలోని వాడి గదికి వెళ్ళటం, బాల్య స్మృతుల్ని గుర్తు చేసుకుంటూ గంటల కొద్దీ ముచ్చటించుకోవటం నా దినచర్యల్లో ఒకటిగా మారటంతో హఠాత్తుగా ఒకరోజు సుందరం నాకు పరిచయం అయ్యాడు. ఆ రోజు మా చిన్ననాటి సోమశేఖరం మాస్టారి మరణం గురించి మాట్లాడుకుంటూ ఉంటే గదిలోకి వచ్చిన అగంతకుణ్ణి తన కొలీగ్ సుందరంగా విశ్వం నాకు పరిచయం చేశాడు. నేనొక రచయితనని, కిరీటి అన్న కలం పేరుతో నేను కథలు రాస్తూ ఉంటానని తెలుసుకున్న సుందరం అమాంతం నన్ను వాటేసుకున్నంత పనిచేశాడు. ఆనాటి చీకటి ఆర్పేసింది కథ మొదలుకి నిన్న మొన్నటి భళారే విచిత్రం కథ వరకు కూడా అతడు అనర్గళంగా మాట్లాడుతూ ఉంటే సుందరం నిజంగా నా అభిమాని సుమా అన్న నిర్ధారణకు వచ్చేశాను. కిరీటి, శ్రీపతి గారు, సామాజిక స్పృహ లోపించిన సాహిత్యం విరివిగా వెలువడుతున్న నేటి రోజుల్లో ఒక లక్ష్యంతో రచనా వ్యాసాంగం చేపట్టిన మీ వంటి రచయితల్ని వేళ్ల మీద లెక్కబెట్టచ్చంటే మీరు నమ్మి తీరాలి అంటూ సాంప్రదాయాల ఇనుప సంకెళ్ల మధ్య నిస్తేజంగా నలిగిపోతున్నటువంటి స్త్రీల జీవితాల్లో చైతన్యాన్ని కలిగించాలని, వారి చీకటి బ్రతుకుల్లో చిరుదీపం వెలిగించాలని నేను రచనల ద్వారా చేస్తున్న కృషి నన్నొక ఋషిగా నిలబెట్టిందని, నా కలం చాలా బలమైందని అతడు గళమెత్తి స్తుతిస్తూ ఉంటే నిజం చెప్పొద్దు, నాకు చాలా గర్వంగా అనిపించింది. అయినా స్వాతిశయం కనిపించకుండా మొహమాట పడుతున్నట్టుగా మొహం పెట్టాను. నాటి శరత్ బాబు నుంచి నిన్నటి చలం వరకు అతడు ఆగకుండా విషయ విశ్లేషణ చేస్తూ ఉంటే అతడు ఒక మంచి సాహిత్య విమర్శకుడు అన్న నిజం ఇట్టే గ్రహించాను. అలా స్త్రీలపై ఎంతో సానుభూతి చూపిస్తూ మాట్లాడిన సుందరం, అదేమిటో శ్రీపతి గారు, ఈ మధ్య ఉమెన్ లిబరేషన్ పేరిట వెలుగులోకి వస్తున్న ఒక రకం సాహిత్యం చదివి కొందరు స్త్రీలు బరితెగించిపోతున్నారన్నా మీరు నమ్మి తీరాలి అంటూ తన ధోరణి మార్చుకునేసరికి నాకు మరో కొత్త సుందరం దర్శనమైనట్టు అనిపించింది. అంతెందుకు, ఈ మధ్యనే మేము న్యూ నల్లకుంటకి ఇల్లు మార్చాములేండి. అక్కడ మాకు ఒక 6 ఇళ్ల అవతల కమల అనే ఒక వితంతు ఉందట. భర్త పోయి కనీసం 6 నెలలు కూడా కాలేదట. అప్పుడే ఒక బ్రహ్మచారి గాడితో సంబంధం పెట్టుకోవడమే కాకుండా అర్జెంటుగా వాడిని పెళ్లి కూడా చేసేసుకుందట. ఇన్ని టాల మధ్య ఇంత నిక్కచ్చిగా తన అభిప్రాయం చెప్పిన సుందరం అమాంతం నా దృష్టిలో పిపీలక ప్రమాణానికి దిగజారిపోయాడు. ఇప్పటి వరకు స్త్రీలంటే ఎంతో జాలి చూపిన వ్యక్తి, స్త్రీల కన్నీళ్లకి ఎంతో కలత చెందుతున్నట్టు అనిపించిన మనిషి స్త్రీల అగచాట్లను సాహిత్యం ద్వారా దర్శించి దారుణంగా బాధపడిపోయిన సుందరం వాస్తవంలో ఇంత సంకుచితంగా ఆలోచిస్తాడని నేను అనుకోకపోవడంతో కొంత కలవరపడిన మాట నిజం. చిరు రంధ్రాల ద్వారా పగటి వెలుగును సునాయాసంగా గుర్తించినట్టే ఓ చిన్న మాట ద్వారా మనిషి గుణగణాలను దర్శించవచ్చు అన్న స్మైల్స్ మాటలు గుర్తుకొచ్చాయి. పైకి ఎంత సంస్కారవంతుల్లా కనిపించినా సుందరం కూడా పురుషాహంకారానికి ప్రతీకే. నికృష్ట విశ్వాసాల గురించి ఎంత నీచంగా మాట్లాడుతున్నా సుందరం కూడా మౌఢ్యానికి మరో రూపమే. Nothing but a split personality. కొన్ని క్షణాల పాటు మా మధ్య నిశ్శబ్దం. సమాధానం చెప్పాలా వద్దా అని కొన్ని లిప్తల పాటు మదనపడ్డాను. ఒక్క మాటతో సుందరాన్ని ఖండించవచ్చు, ఒక్క చూపుతో సుందరం సిగ్గుపడేటట్టు చేయొచ్చు. కానీ అందరిలో ఎందరో సుందరాలు మనకు నిత్యం తారసపడుతూనే ఉంటారు. కాబట్టి సుందరాన్ని ద్వేషించి లాభం లేదు. సహేతుకంగా హేతుబద్ధంగా అతన్ని ఒప్పించాలి, కనీసం ఈ ఒక్క సుందరాన్ని. అంతవరకు మౌనంగా కూర్చున్న విశ్వం కదిలి స్విచ్ ఆన్ చేయగానే గదిలోని మసక చీకటి తొలగిపోయింది. మిస్టర్ సుందరం, హఠాత్తుగా మీరు వెళ్ళిబుచ్చినటువంటి ఆ అభిప్రాయం ఎంతవరకు సమంజసమో అసంబద్ధమో నేను చెప్పట్లేదు, కానీ నాకు తెలిసిన ఒక వాస్తవ గాథను మీ ముందుంచుతున్నాను. అంతా విన్నాక మీ అభిప్రాయం చెప్పాలి. You know, somehow I don't like interruption in the middle. నా కంఠం అనుకోని విధంగా గాంభీర్యాన్ని ప్రదర్శించేసరికి అలాగే అన్నట్టు తలూపాడు సుందరం. ఇక డ్యామ్ ఫూల్, ఈ నంగనాచి ఏడుపులు నాకిష్టం ఉండదని నీకెన్నిసార్లు చెప్పాలి? గోయవే. దబీమన్న చప్పుడు, మరుక్షణం సన్నగా మూలుగులాంటి ఏడుపు. ఉలిక్కిపడి నిద్రలేచాడు. ఆ ఇంటికి మూలగా ఓ గదిలో అద్దెకుంటున్న శంకరం స్తబ్దంగా ఉండిపోయాడు కొన్ని క్షణాల పాటు. అతడికి అర్ధరాత్రి ప్రహసనం కొత్త కాదు. ఆ గదిలోకి దిగిన 15 రోజుల నుంచి నిత్యం చూస్తున్న వ్యవహారమే. అపరాత్రి వరకు క్లబ్బులంటూ పేకాటలంటూ ఆ ఇంటి యజమాని రామనాథం తిరిగి రావటం, అంతసేపు ఎదురు చూస్తూ కూర్చున్న అన్నపూర్ణ అన్నం తినమని ప్రాధేయపడుతుంటే నిర్లక్ష్యంతో నెట్టి కొట్టి బాధ పెట్టడం శంకరానికి తెలిసిన విషయమే. బాధగా కణతలు నొక్కుకుంటూ అసహాయంగా ఉండిపోయాడు. ఒక్కొక్క మారు మధ్యకు వెళ్ళాలని అతడెంత పాశవికంగా ప్రవర్తిస్తున్నది వివరించాలని అనిపిస్తూ ఉండేది. కానీ దాని మూలంగా ఆమె పరిస్థితి మరింత విషమిస్తుందేమో తప్ప ప్రయోజనం శూన్యమని భావించి ఊరుకునేవాడు. నాతి చరామి అంటూ అగ్నిసాక్షిగా ప్రమాణం చేసి నీతి బాహ్యుడిగా బ్రతికే పురుషుణ్ణి నిలదీయని నికృష్ట సంప్రదాయాలని, భర్త కొట్టినా తిట్టినా ఆడది అణగారి పడుండాల్సింది అతని పాదాల నీడనే అంటూ హేయమైన సంస్కృతిని ప్రవచించే పురాణాలకు పుట్టిల్లైన పవిత్ర భారతదేశాన్ని తిట్టుకుంటూ తల్లడిల్లిపోవటం అలవాటు చేసుకున్నాడు. ఏమండి? శంకరం ఆలోచనలు చెదిరిపోయాయి. సభ్యత కాదనిపించిన కిటికీలోంచి అటువైపు చూశాడు అలవాటుగా. ఏమండి, నా మీద కోపం ఉంటే మాత్రం అన్నం ఏం చేసిందండి? లేవరు? తాగిన నిషాలో బోర్లా పడుకున్న భర్తని భోజ్యేషు మాతలా బ్రతిమలాడుతోంది. చెప్తుంటే నీకు కాదు. బలంగా అతడు విసిరిన చెయ్యి ఆమె చెంపకు తగలటంతో ద్వారబంధంపై పడి బావురుమంటూ చతికిలబడిపోయింది. కసిగా ముందుకు కదలబోయిన శంకరం చిళ్ళుమనిపించిన సంస్కారం కాళ్లను కట్టేయటంలో శిలలా మిగిలిపోయాడు. దరిద్రురాలా, ఇంకా ఎన్నాళ్ళు నన్ను ఇలా వేపుకు తింటావు? శనిలా దాపురించావు. ఏమండి, మీకు నేను ఏ విధంగానూ అడ్డు కాదండి. కావాలంటే మీరు కోరుకున్న ఆ అమ్మాయినే తెచ్చుకోండి. కాకపోతే మీ ఇంట్లో దాసీగానైనా బ్రతికే కొద్దిపాటి చోటివ్వండి, అది చాలండి. నువ్వు బ్రతికుండగా అది ఇక్కడికి ఎలా వస్తుంది? అయితే గుక్కెడు విషమిచ్చి చంపండి. అదేదో నువ్వే చేసుకోవచ్చుగా. నేను చావలేనండి. ఎప్పటికైనా మీరు మారతారని, మరి మీ మనసులో కొద్దిపాటి స్థానాన్నైనా ఇస్తారని దురాశపడే ఈ దేశపు సగటు ఆడదాన్ని, కట్టుకున్న వాడితో కూతురు సుఖంగానే కాపురం చేస్తోందని కన్నవాళ్లను భ్రమ పెడుతూ ఆ భ్రమలోనే వాళ్ల బ్రతుకును వెళ్ళమార్చాలని కోరుకునే ఒక అభాగ్యపు ఆడపిల్లని. అందుకే చావాలనిపించిన చచ్చి నా మీదే ఎన్నో ఆశలు పెట్టుకుని బతుకుతున్న నా కన్నవాళ్లను చంపలేకపోతున్నాను. ఎత్ర నార్యస్తు రమంతే పూజ్యంతే తత్ర దేవతాః అన్న మనుధర్మ స్మృతికి జన్మనిచ్చిన పవిత్ర భారతదేశంలోని ఒక అభాగ్య స్త్రీ ఆక్రందన ఇది. స్త్రీ జనోద్ధరణకై తమ జీవితాలను తర్పణంగా పెట్టిన రామ్మోహన్ రాయ్, కందుకూరి గురజాడలు పుట్టిన ఈ నేలపై యుగాల తరబడి అబల చిందించే ఆశ్రువులవి. పరిష్కారం లేని సమస్య, జవాబు దొరకని ప్రశ్న. రోజులు దొర్లిపోతున్నాయి. ఋతువులు మారుతున్నా ఆమె బ్రతుకులో మార్పు లేదు. కాలేజీ లెక్చరర్గా పనిచేస్తున్న శంకరాన్ని వేధిస్తున్న ప్రశ్న అది. ఎన్నో మార్లు ఆమెను ఓదార్చాలనుకున్నా. రాత్రి అసలు ఏమీ కానట్టుగానే ప్రవర్తిస్తూ పగలు ఆఫీస్కి వెళుతున్న భర్తను చూస్తూ ద్వారం దగ్గరే నిలబడటం, అపరాత్రి వరకు తిరిగిరాని భర్త కోసం అసుర సంధ్య వేళ నుంచే నిరీక్షిస్తూ నిలబడటం గమనిస్తూ ఆమె సహనానికి శంకరం ఎంతో ఆశ్చర్యపోయేవాడు. అక్కడి పరిస్థితులను చూసి తట్టుకోలేక, అశక్తుల్లా ఉండలేక ఎన్నో మార్లు రూమ్ ఖాళీ చేయాలనుకున్నాడు. కానీ ఏదో తెలియని ఆవేశం, ఆవేదన, ఆమెకు తను అండగా నిలబడాలన్న పిచ్చి కోరిక అతడిని ఈ ప్రయత్నం నుంచి విరమింపజేస్తూ ఉండేవి. అయితే ఒకనాటి అర్ధరాత్రి అతడు చూసిన సంఘటన అతడిని మరింత కలవరపరిచింది. అది ఆమె భర్త మరో స్త్రీని తెచ్చుకుని ఆమెను బలవంతంగా బయటికి నెట్టి గడియ పెట్టుకోవటం. అది ఒక్కరోజు మాత్రమే కాదని, చాలా రోజులకు అది మొదటి రోజు మాత్రమేనని ఎన్నో రోజుల తర్వాత తెలుసుకున్నాడు. అప్పటికీ ఎదురు తిరగకుండా ఎప్పుడూ ఏడ్చుకుంటూ కూర్చునే అన్నపూర్ణంటే కోపంతో కూడిన జాలి లాంటిది కాక ఎలాగైనా ఆమెతో మాట్లాడాలని అనిపించింది. కానీ ఎప్పుడూ ఎదురుపడగానే ముడుచుకుపోయే ఆమెతో ఎలా మాట్లాడాలో అర్థం కాదు. చివరికి ధైర్యం చేసి ఆమె భర్త ఆఫీస్కి వెళ్ళాక నెల అద్దె ఇచ్చే నెపంతో వెళ్ళి తలుపు తట్టాడు. తనకెందుకు ఇస్తున్నారన్నట్టుగా చూస్తున్న అన్నపూర్ణకు డబ్బు అందిస్తూ, నేను ఇచ్చేద్దాం అనుకుంటూ ఉండగానే మీ వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు సంజాయిషి ఇచ్చుకుంటున్నట్టుగా అన్నాడు. ఆమె చెంపలపై కన్నీటి చారికలు, కళ్ళ కింద నల్లటి చారలు చూస్తూ ఉంటే కొన్ని క్షణాల పాటు అతడి గొంతు పెగల్లేదు. చూడండి. వెనక్కి తిరగబోయిన ఆమె ఆగి ఏమిటన్నట్టుగా చూసింది. అతని కళ్ళల్లోని ఆర్ద్రతను భరించలేనట్టుగా తలవాల్చుకుంది. మీరు మరోలా అనుకోరని సంభాషణ ఎలా ప్రారంభించాలా అన్న సంశయం, తననెక్కడ అపార్థం చేసుకుంటుందో అని భయం. కావాలని కాకపోయినా ప్రతిరోజు జరుగుతున్న గొడవలను ప్రత్యక్ష సాక్షిగా గమనిస్తున్నవాణ్ణి ఇలా మీలో మీరు మదనపడే కంటే మీ వాళ్ళను కానీ మీ వారి తరపు వాళ్ళను కానీ పిలిపించి మీ సమస్యకు వీలైనంత త్వరగా పరిష్కారం వెతుక్కుంటే బెటర్ కదా. అతడికి తెలిసిపోయినందుకు సిగ్గో, ఓదార్చగల అండ దొరికినందుకు దుఃఖమో మరి ఉబికి వస్తున్న కన్నీటిని మునిపంట అదిమి పట్టాలని విఫల ప్రయత్నం చేసింది. నేలపైకి జారుతున్న కన్నీళ్లను చూస్తూ అనవసరంగా ప్రసక్తిని తెచ్చి ఆమెను బాధ పెట్టానేమో అనుకున్నాడు. వెక్కి వెక్కి ఏడుస్తున్న ఆమెను పసిపిల్లలా లాలించాలన్న ఉద్వేగం. చూడండి, ప్లీజ్ అలా బాధపడకండి. నాకు మిగిలింది అదొక్కటే. నో నో, ప్రతి సమస్యకు కన్నీళ్లే పరిష్కారమైతే ఈ లోకంలో ఎందరో ఆర్తులుండేవారు కాదు. చీకట్లో మిగిలి వెలుగే రాదనుకోవటం నిరాశ, నేను వెలుగు కోరుకోవటం దురాశ అవుతుంది. అసలు ఆశంటూ ఉంటే చాలు, చిమ్మ చీకట్లో సైతం చిరుదీపం వెలిగించుకోవచ్చు. వెళుతున్న శంకరాన్ని ఉలిక్కిపడినట్టుగా చూసింది. ఇక అదే వాళ్ళ తొలి పరిచయం. ఆ తర్వాత ఉత్సుకత అడిగాడు సుందరం. అన్నపూర్ణ భర్త ఒకనాటి అర్ధరాత్రి మత్తుగా తాగి స్కూటర్ నడుపుతూ ఒక లారీ యాక్సిడెంట్లో మరణించాడు. అమ్మయ్యా, ఆ విధంగా ఆవిడ కష్టాలు గట్టెక్కే అన్నమాట. మరి ఆమె? శంకరం ఓదార్పుతో మళ్ళీ మనిషి కాగలిగింది. అతడిచ్చిన ప్రోత్సాహంతో అతనికి మరింత దగ్గరైంది. దగ్గర కావటం ఏమిటి సార్, పెళ్లి చేసుకుంటే బాగుండేది. ఎవరిని? శంకరాన్ని. నిజం సార్, ఆ దరిద్రుని కట్టుకున్నాకేం సుఖపడింది. అసలు ఎప్పుడో బరి తెగించి మరో దారి చూసుకోవాల్సింది. మరీ అమాయకురాలు కాబట్టి అన్నాళ్ళు ఆగింది. ఆవేశంగా సుందరం చెప్పుకుపోతుంటే విచిత్రంగా చూశాడు. ఇందులో మాత్రం మీ ఊహ కరెక్ట్ మిస్టర్ సుందరం. అంటే అన్నపూర్ణ శంకరాన్ని పెళ్లి చేసుకుంది. పోనీలేండి పాపం, ఆవిడ జీవితానికి మంచి అండ దొరికింది. పగలబడి నవ్వాను. అర్థం కానట్టు చూస్తున్న సుందరాన్ని ఎగతాళి చేస్తున్నట్టుగా పడి పడి నవ్వాను.
చూశారా మిస్టర్ సుందరం, మనిషి ఎంత విచిత్రంగా ప్రవర్తిస్తాడో. ఒక సినిమాలోని నాయక పురుషుడు మూలంగా పడుతున్న కష్టాలను చూసో, ఓ కథలోలాగా స్త్రీ పాత్ర భర్త వలన అనుభవిస్తున్న బాధల్ని చదువు విపరీతంగా చలించిపోతాం. ఆ స్త్రీ ఎదురు తిరిగి సుఖపడితే బాగుండని ఉద్రేకపడతాం. దారుణమైన కట్టుబాట్లతో స్త్రీని అదుపులో పెట్టాలని ప్రయత్నించే సంఘాన్ని చాకిరేవు పెట్టాలని వీరావేశంతో ఊగిపోతాం. కానీ అలాంటి స్త్రీయే నిజ జీవితంలో తారసపడితే, భర్తను కాదని మరో పురుషుడి అండను కోరుకుంటే బరితెగించిన ఆడదని, కొలట అని, పతిత అని బలంగా ముద్ర వేస్తాం. సుందరం తల సిగ్గుతో వాలిపోయింది. అయితే మీరు చెప్పింది కూడా ఒట్టి కథేనా సార్? కాదు, యథార్థ గాథ. అయితే మరి అన్నపూర్ణ? మీరిందాక చెప్పిన బరి తెగించిన కమల, ఆవిడ మీకు తెలుసు అన్నమాట. ఎందుకు తెలియదు? నేను చెప్పిన కథలోని శంకరాన్ని, ఆవిడ్ని కట్టుకున్న వాణ్ణి నేనే అయినప్పుడు. ఆ స్పృహ తప్పిపోతున్న సుందరాన్ని విశ్వం అమాంతం వాటేసుకున్నాడు. అదండి కథ. Thank you, thank you very much.